Hi friends, welcome back to my channel. So ఇవాళ మార్నింగ్ 5 AM నా వెయిట్ చూడండి, 76.20 గ్రామ్స్. అంటే నేను నిన్నటికి వాళ్ళకి 45 గ్రామ్స్ తగ్గాను. మొన్న వచ్చేసి 1 kg తగ్గాను. సో చాలా మిరాకిల్గా అనిపిస్తుంది రోజు రోజు వెయిట్ లాస్ అవుతూ ఉంటే. సో యాజ్ యూజువల్గా నిన్నలాగే నేను సేమ్ మెంతులు ఒక స్పూన్ నిన్ననే నానబెట్టేసి పెట్టేసుకున్నాను నైట్. సో మార్నింగ్ వచ్చేసి ఇదే డ్రింక్ తీసుకున్నాను. దీంతో పాటు 3 litres of water. So daily 3 litres తీసుకుంటాను కదా, మీకు ఐడియా ఉంది కదా. సో దాని తర్వాత 9 to 10 మధ్యలో కాఫీ తీసుకున్నానండి, బ్లాక్ కాఫీ. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 10 to 11 ABC juice. ABC జ్యూస్లో ఇవాళ ఒక్కటి యాడ్ చేశానండి, అదేంటంటే క్యాబేజీ ఇంకా అల్లం ముక్క. సో క్యాబేజీ ఎందుకు యాడ్ చేశానంటే చాలామంది నాకు సజెస్ట్ చేస్తున్నారు క్యాబేజీ తింటే తొందరగా వెయిట్ లాస్ అవుతారక్క, మీరు ఒకసారి ట్రై చేసి మాకు వెయిట్ చెప్పండి అని. టుమారో వెయిట్ అయితే నేను అప్డేట్ చేస్తాను. ఇవాళ అయితే నేను క్యాబేజీ తీసుకున్నాను విత్ ఏబీసీ జ్యూస్. మీకు ఐడియా ఉంది కదా, ఏబీసీ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్. సో ఆ మూడు తీసుకున్నాను. సో నిద్రపోయే టైమింగ్ వచ్చేసి 10:30 to 5 o'clock. So daily ఆ టైంలో పడుకోవాలి ఖచ్చితంగా. సో నిద్ర కూడా బాగా పడుతుంది. సో ఈవినింగ్ మాత్రం స్కిప్ చేస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసి బ్లాక్ టీ తీసుకుంటున్నాను. డేకి 2 టైమ్స్ మాత్రం బ్లాక్ టీ కంపల్సరీ, ఒక జ్యూసు, ఒక మీల్స్. మీల్స్లో రైస్ తీసుకోవట్లేదు. సో నేను రైస్ ఎందుకు తీసుకోవట్లేదు అంటే నేను వెయిట్ అది డెంగ్యూ వచ్చేసి బాగా నాకు హెల్త్ అంత బాగోలేదు. సో దానికోసమని కొంచెం ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకోవాలని నేను మంచి ఫుడ్ తీసుకుంటున్నాను. సో ఏబీసీ జ్యూస్లో మీకు ఆల్రెడీ తెలుసు, బ్లడ్ బాగా వస్తుంది, స్కిన్కి చాలా మంచిది. ఇంకోటి క్యాబేజీ తీసుకున్నాను. సో క్యాబేజీ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ ఎంత అయ్యాను అనేది రేపు నేను అప్డేట్ చేస్తాను. రేపు మార్నింగ్ వచ్చే వీడియోలో మీకు క్లియర్గా ఉంటుంది. సో కొంచెం నాకు ఇది తాగేటప్పుడు ఏమనిపించింది అంటే ఏబీసీ జ్యూస్కి విత్ దీనికి నాకు కొంచెం తేడా ఏంటంటే కొంచెం చిక్కదనం ఎక్కువ అయిపోయింది అది. సో లంచ్లో వచ్చేసి ఒక చపాతీ, ఆలుగడ్డ, టమాటా, మెంతి కూర కర్రీ తీసుకున్నాను. సో ఒక చపాతీ ఎందుకు తీసుకున్నానంటే యాక్చువల్లీ 2 తీసుకోవాలన్నది నా టార్గెట్, కానీ ఆ ఒక్కదానికే నేను అతి కష్టం మీద తీసుకున్నానండి. ఫుల్ అయిపోయింది అప్పటికే స్టమక్. అలాగే నా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.